ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఈ కొత్త సంవత్సరం అంతా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
చూద్దామండి. ముందుగా వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం 2, వ్యయం 14. అంటే వచ్చిన దానికంటే ఖర్చు ఎక్కువ ఉంది. రాజ్యపూజ్యం 5, అవమానం 2. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఖర్చులు ఉంటాయి బాగా, కానీ మీరు పెడతారో లేదో మీ చేతిలో ఉంది. కారు కొనాలని ఉంటుంది, పెద్ద కారు కొనాలని ఉంటుంది, కానీ చేతిలో చిన్న కారు కొనే అంత డబ్బు మాత్రమే ఉంది. మీ ఇష్టం, అడ్జస్ట్ అవ్వడం సింపుల్గా కొంచెం అడ్జస్ట్ అవ్వాలి. పెద్దగా అవమానాలు ఏం లేవు, నార్మల్గా ఉంది, బాగానే ఉంది. తర్వాత వృశ్చిక రాశి దగ్గరికి వద్దాం. వృశ్చిక రాశి ఈసారి వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే బాగానే ఉంది, కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి, చెప్తాను.
Terms and conditions apply.
Terms and conditions apply. Vruschika rashi basic ఏంటంటే చాలా ఇన్స్టింక్టివ్ ఉంటారు. ఒక తత్వం ఉంటుంది వీళ్ళకి, ఆ తత్వాన్ని వదులుకోరు. అది తప్పు అని తెలిసినా కూడా అదే చేస్తారు వాళ్ళు.
వాళ్ళు నమ్మిందే చేస్తారు.
అది ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే వీళ్ళ ఇన్స్టింక్టు అసలు చాలా కష్టం అండి వీళ్ళని కన్విన్స్ చేయడం. వీళ్ళని కన్విన్స్ చేయాలంటే ఇంటెలిజెన్స్తోనే కన్విన్స్ చేయొచ్చు. మామూలుగా చెప్తే నువ్వు వాళ్ళు అర్థం చేసుకోరు. చాలా ఇంటెలిజెంట్గా చెప్పాలి వీళ్ళకి. మామూలుగా నువ్వు ఏదైనా చెప్పు వాళ్ళు వినరు. ఇప్పుడు ఫర్ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. స్కార్పియో అంటే ఏంటి? స్కార్పియన్ అంటే తేలు. ఒక కప్ప మీద ఒక తేలు కూర్చుంది. కప్పకి ఏం చెప్పిందంటే, అరే నేను నీ పైన కూర్చుంటాను, నువ్వు ఆ నది ఉంది కదా, నువ్వు ఈదుకుంటూ వెళ్ళు, నేను నీ మీద ఉంటాను అని చెప్పింది. ఆ కప్ప ఏం చేసింది, ఏంటి పైన కూర్చోపెట్టి అలా వెళ్తుంది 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 వెళ్తుంది. వీడేంటి, వీడి ఇన్స్టింక్ట్ ఏంటి? మామూలుగా తేలు దాని తత్వం ఏంటి? కాటేయడం. ఇది కాటేస్తుంది. ఆ కప్ప చచ్చింది, ఈడు చచ్చాడు. మీకు అర్థమైందా? బేసిక్గా వీడు చేయాల్సింది ఏంటి? ఇంటెలిజెన్స్ వాడి ఇంకో ఒడ్డున చేరుకోవాలి కదా. కానీ వీడి ఇన్స్టింక్ట్ వచ్చేస్తుంది వీడికి ఒకటి. ఆవు సింహంతో తిరిగితే సింహం అవుతుందా? ఒక 10 సింహాలు ఉన్నాయి. 10 సింహాల మధ్యలో ఆవు వెళ్ళి ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో తిరిగితే ఆవు సింహం అవుతుందా అడుగుతున్నా. ఆవు ఆవునే, సింహం సింహమే. ఆవుని చివరికి సింహాలన్నీ కలిసి తినేస్తాయి. పాయింటా కాదా?
మనం ఏంటి అని తెలుసుకోవాలి, మనం ఎవరితో తిరగాలి అనేది తెలియాలి. తర్వాత ఎవరితో అయినా అవసరం ఉంటే జాగ్రత్తగా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారో గమనించాలి. ఇప్పుడు మనం కప్ప గురించి మాట్లాడుకున్నాం. కప్పతో పాటు నువ్వు వెళ్తున్నప్పుడు కప్ప నీకు సహాయం చేస్తుంది కాబట్టి నువ్వు కూడా సహాయం చేయాలి. నువ్వు మోసం చేయడానికి ట్రై చేయకూడదు. వీడు ఏం చేశాడు, వీడు అసలు ఏమనుకున్నాడంటే, ఈ తేలు ఏమనుకుందంటే, నేను కప్పను కాటేస్తాను, దాదాపు ఒడ్డు దగ్గరకు వచ్చేసాము, కప్పని కాటేసి నేను దూకేసి వెళ్ళిపోతాను అని అనుకున్నాడు. ఏమైంది, కప్పని కాటేశాడు, వీడు దూకాడు కాటేసి పోయి వీడు కూడా అదే నీటిలో పడ్డాడు. ఆ ఒడ్డున చేరుకోలేకపోయాడు. ఆ కప్ప చచ్చింది, వీడు చచ్చాడు. సో వృశ్చిక రాశికి ఏంటంటే ఇన్స్టింక్టివ్గా ఎక్కువ ఉండకూడదు, ఇంటెలిజెంట్గా ఉండాలి. ఏ నిర్ణయం అయినా 10 సార్లు ఆలోచించాలి. వీళ్ళకి లోపల నుంచి అది ఉంటుంది, ఒక లోపల ఉంటుంది అనమాట, ఒక ఫీలింగ్ ఉంటుంది. నేను అందరు చేస్తున్నారు ఎంబీఏ, నేను కూడా ఎంబీఏ చేయాలి. అరే నీకు ఎంబీఏ కరెక్టా, జర్నలిజం కరెక్టా, నువ్వు డిసైడ్ చేసుకో. నీకు జర్నలిజం కరెక్ట్ అయితే నువ్వు జర్నలిజం కోర్స్ చేయాలి కదా. మీ క్లాస్లో అందరు ఎంబీఏ చేస్తుంటే నువ్వు కూడా ఎంబీఏ చేస్తావా? నువ్వు రేపు వెళ్తే ఫెయిల్ అవుతారా నాన్న? వాళ్ళందరూ పాస్ అయ్యి జాబ్లు వస్తాయి, నువ్వు వెళ్తే ఫెయిల్ అయ్యి అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది.
సో వీళ్ళకి ఏది బాగుందో ఏది కరెక్టో తెలుసుకుని దానిలోకి వెళ్ళాలి తప్ప వాడు ఇలా ఉన్నాడని చెప్పి దాంట్లోకి వెళ్ళి చేతులు కాల్చుకోకూడదు.
అది చేతులు కాల్చుకోవడంలో వీళ్ళు ఫస్ట్ ర్యాంక్, వీళ్ళని మించి ఎవరు లేరు చేతులు కాల్చుకోవడంలో. ఇది సరదాగా చెప్పాను వృశ్చిక రాశి గురించి. ఇప్పుడు మనం బేసిక్లోకి వద్దాం. ఇప్పుడు సో ఈసారి వృశ్చిక రాశికి చెప్పే పాయింట్ ఏంటంటే, మీరు పని చేస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు మర్చిపోండి. ఒక రూల్స్ ఉంటాయి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేటప్పుడు, ఆ రూల్స్ ఫాలో అవ్వండి. ప్రాజెక్ట్ వస్తుందా తీసుకోవండి, టైం టు టైం కష్టపడండి, టైం టు టైం డెలివరీ చేయండి. సాయంత్రం 6 గంటకి మీరు రిపోర్ట్ చేయాలంటే రిపోర్ట్ చేసి రండి. నాకు ఇవాళ మూడు లేదు నేను రేపు చేస్తాను అంటే కుదరదు. మీకు ఇచ్చిన పనిని దైవంగా భావించి పని చేస్తే మీకు సక్సెస్ గ్యారంటీ. మీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు, మూడీగా ఉండొద్దు. మీ ఇంట్లో ఉన్నప్పుడు మీరు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. మీ ఇంట్లో ఎవరైనా గొడవ పడుతున్నారు, ఏదైనా కార్ చిచ్చయింది ఏదో, దాన్ని పెట్రోల్ వేసి పెద్ద చేయొద్దు, అక్కడికక్కడే క్లోజ్ చేసేయండి. సో ఈసారి ఇంట్లో గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి కూల్గా డీల్ చేయండి. ఆఫీస్లో ధర్మాన్ని పాటించండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఉంటే మీకు టైం కలిసి వస్తుంది. ఇక్కడ పాయింట్ రెండు రకాలుగా ఉంది, టూ సైడ్ ఉంది. సరే, మీరు జాగ్రత్తగా ఉన్నారంటే మీకు చాలా పెద్ద సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంది. పెద్ద అంబానీ గారు వాళ్ళ పెద్ద అంబానీ జాతకంలో వృశ్చిక రాశి చాలా ఇంపార్టెంట్. వృశ్చిక రాశిలో మల్టిపుల్ గ్రహాలు ఉన్నాయి, అంటే అన్ఎక్స్పెక్టెడ్ సక్సెస్ అన్నమాట. సో వీళ్ళకి వృశ్చిక రాశి వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్ సక్సెస్ ఉంది ఈసారి. అంటే సడన్గా చేస్తున్న వ్యాపారం కాకుండా అది వదిలేసి ఇంకో వ్యాపారం మొదలుపెట్టి బాగా సంపాదించే యోగం ఉంది. కానీ యోగం ఎప్పుడు వస్తుందంటే మైండ్ కూల్గా రిలాక్స్డ్గా ఉన్నప్పుడు. మీరు మీ మైండ్ని మీ ఇంట్లో మీ ఆఫీస్ ప్లేస్లో జాగ్రత్తగా ఉంచుకుంటే మీకు ఎక్స్ట్రా సక్సెస్, ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది. లేదంటే ఇంకో బెటర్ జాబ్ వస్తుంది, లేకపోతే ఇంకొత్త వ్యాపారం మొదలు పెడతారు. సో మీకు ఎలా ఉంటుందంటే మీరు చేస్తున్న పని కర్మ ఏదైతే ఉందో దాన్ని నేను చెప్పినట్టు ఒక స్పెక్యులేషన్తో చూడాలి. అంటే ఇప్పుడు నేను ఏదో పని చేస్తున్నాను, శాలరీ వస్తుంది కాదు, ఈ పని చేస్తే రేపు నాకు అడ్వాంటేజ్ ఉంటుంది, నేను ఈ కంపెనీ గురించి సీక్రెట్స్ తెలుసుకున్నాను అనుకోండి, నేనే ఓన్గా పెట్టుకోవచ్చు, ఈ కంపెనీ స్టాక్స్ కొని స్టాక్ మార్కెట్లో సంపాదించవచ్చు.
నేనే ఓన్గా పెట్టుకోవచ్చు,
అంటే కొన్ని సీక్రెట్స్ తెలిస్తే ఇప్పుడు ఓన్గా కంపెనీ పెట్టడం చాలా ఈజీ, కానీ ఒక ప్రాజెక్ట్ తెచ్చుకోవడం కష్టం. ప్రాజెక్ట్ ఎలా తెచ్చుకోవాలి అనేది ఒక కంపెనీలో వెళ్ళి పని చేస్తే తెలుస్తుంది కదా. కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. ఇప్పుడు మీరు చూడండి, సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైతే కొత్తగా పెడతారో
పరిచయాలతోనే పెట్టేవాళ్ళు ఎక్కువ.
పరిచయాలతోనే, ఎందుకంటే పరిచయాలే ప్రాజెక్ట్స్ తీసుకొస్తాయి. ఒక కంపెనీలో మీరు పని చేస్తేనే మీకు ఫస్ట్ పరిచయాలు అవుతాయి. 10 మంది పరిచయం అవుతారు, 10 యూఎస్ఏలో ఒక 10 క్లయింట్స్ పరిచయం అవుతారు. తర్వాత మన సొంత కంపెనీ పెట్టుకొని లాగేసుకోవాలి. సో ఈసారి ఏంటంటే చాలా జాగ్రత్తగా వన్ లైన్లో చెప్పాలంటే ఈసారి అపారమైన తెలివితేటలు ప్రదర్శిస్తే బాగా బాగా డబ్బులు వస్తాయి. మామూలుగా ఉన్నామనుకోండి మామూలుగానే ఉంటుంది. ఒక మంచి లెవెల్లో ఉంటే మంచి లెవెల్లోనే ఉంటాం. అంటే ఈసారి మీ కష్టానికంటే, మీ టాలెంట్ కంటే మీ ప్లానింగ్, దూరదృష్టి మీరు ఎంత ప్రదర్శిస్తే, అంటే విపరీతమైన అపారమైన తెలివితేటలు ప్రదర్శించాలి. ఇప్పుడు మీకు మెగా సక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంది. అంటే ఈసారి మీకు అదృష్టంతో కష్టంతో సంబంధం లేదు, తెలివితేటలు, ఓన్లీ ఇంటెలిజెన్స్, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఒక రాశి గురించి మాట్లాడుకున్నాం, మీరు చాలా పాజిటివ్గా ఉంటే చాలు అని చెప్పాం. ఇంకో రాశి గురించి మాట్లాడాం, నువ్వు కష్టపడితే చాలు అని చెప్పాం. ఈ రాశి కండిషన్ ఏంటంటే నువ్వు తెలివితేటలు ప్రదర్శించు, నీకు సక్సెస్ వస్తుంది. బేసిక్గా
ఓకే, ఇక హెల్త్ వైజ్ ఎలా ఉంది గురుగారు మరి వీళ్ళకి?
హెల్త్ వైజ్ చెప్పుకోవాలంటే వీళ్ళు బేసిక్గా పెద్దగా వీళ్ళకి మేజర్గా ఏమీ లేదు.
కానీ వీళ్ళు ఎవరికి హాని చేయకూడదు, అది ఉంది. ఎవరికి హాని చేయడానికి ట్రై చేయకూడదు, అనవసరమైన సలహాలు ఇవ్వకూడదు. ఆరోగ్యం అయితే వీళ్ళకి ఓకే, నో ప్రాబ్లం, మరి ఒడిదొడుగులు ఏం లేవు, యాజ్ యూజువల్ కూల్గానే ఉంటుంది ఆరోగ్యం. కానీ మనము డబ్బు గురించి మాట్లాడము, ధనం గురించి మాట్లాడము, ఆరోగ్యం గురించి మాట్లాడము. కానీ కొన్ని రెమెడీస్ చేసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి. ఎందుకంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ఉపసంహరణం అయితే చేసుకోవాలి కదా. కంప్లీట్గా అయితే ప్రాబ్లమ్ని మనం దూరం చేయలేం, కానీ చిన్న రెమెడీ అయితే చేసుకోవాలి. రెమెడీ ఏం చేస్తారంటే వృశ్చిక రాశి వాళ్ళు ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. కుదిరితే నేను చెప్తానండి, ఎవరికైనా టైం బాగాలేదంటే ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోండి. ఆ కాషాయం బట్టలు వేసుకొని ఒక 41 రోజులు ఉంటారు చూడండి కొంతమంది, అలా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఆంజనేయ స్వామి దీక్ష తీసుకున్నారంటే చాలా పాపాలు తొలగిపోయి చాలా ముందుకెళ్ళిపోతారు జీవితంలో. కుదిరినంత వరకు కొంచెం మౌనం పాటించండి వృశ్చిక రాశి వాళ్ళు. ఈసారి మౌనం పాటిస్తేనే బ్రెయిన్ బాగా పనిచేస్తుంది అంటారు. ఈసారి కండిషన్ ఏంటి? తెలివితేటలు ప్రదర్శించాలి. తెలివితేటలు ప్రదర్శించాలంటే మౌనంగా ఉండాలి. మాట్లాడుతూ పోతే ఏం ఐడియాస్ రావు. మౌనంగా ఉంటే కొత్త ఐడియా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం సరైన ఐడియా వేసి సరైన వ్యాపారం చేస్తేనే డబ్బు వచ్చేది. ఏదో మామూలు ఐడియా వచ్చి మామూలు వ్యాపారం చేస్తే అంత పెద్ద గేమ్ రాదు. ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, ఐరన్ ఓర్ అమ్మేసి విపరీతంగా డబ్బులు సంపాదించాడు. ఏ టైంకి అమ్మాలో ఆ టైంకి అమ్మాడు కాబట్టి సంపాదించాడు. ఒక్క చిన్న ఐడియా, మామూలు వ్యాపారి కోట్ల కోట్లకి ఎదిగాడు. సో సరైన వ్యాపారం చేయాలి, అది సరైన వ్యాపారం చేయాలి, సరైన సరుకు పెట్టాలి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెడితే అందరు సక్సెస్ కాదు, కరెక్ట్ కంటెంట్ వేస్తేనే సక్సెస్ అవుతుంది. సో అది పాయింట్. నా మాట విని ఆంజనేయ స్వామి దీక్ష తీసేసుకోండి. ఇక్కడ మనకున్న కర్మన్ ఘాట్లో ఒకటి ఉంది, తర్వాత కొండగట్టు ఉంది, వెళ్ళి దీక్ష తీసేసుకోండి, స్టార్ట్ చేసేయండి. లేదంటే బగాలాముఖి ఆరాధన చేయండి, లేకపోతే వారాహి దేవి ఆరాధన చేయండి, అంతా బాగుంటుంది. No need to worry, all is well.
Okay, వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, దీంతో పాటు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో కూడా మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you. Thank you.